జరుగుద్ది బోత్ కంట్రీస్కి. మనం కూడా యుద్ధం ఫ్రీ కాదు కదండి. మీరు ఒక బుల్లెట్ ఫైర్ చేస్తే దానికి 1-2 రూపాయలు కాస్ట్ అవుద్ది. రాకెట్ ఫైర్ చేశారంటే కొన్ని వేల కాస్ట్ అవుద్ది. మిజైల్ ఫైర్ చేశారంటే లక్షల్లో కాస్ట్ అవుద్ది. మీ వెపన్స్ అది పెట్టుకోద్దు ఫైర్ చేయడానికి, ట్రైనింగ్ చేస్తాము దాన్ని ఉపయోగించుకోవడానికి, కానీ దాని కాస్ట్ ఆలోచించాలి. అది కూడా మన సివిలియన్ ఇండస్ట్రీ అది డైవర్ట్ అయిపోయి మిలిటరీ ఇండస్ట్రీకి పోద్ది. అప్పుడు ఇక్కడ కూడా కొంచెం కాస్ట్ ఉంటుంది. Young men they get killed. So దానికి రీప్లేస్ చేయడానికి మీకు మా ఇండియాలో కొంతమంది ఉన్నారు, కానీ the cost of war is high. ఇది ఒక పుస్తకం రాశారండి ఎప్పుడో, War Conflict Security and the Military అని. ఇది వెబ్సైట్లో ఉంది, ideasforindia.in. దాంట్లో కాస్ట్ ఆఫ్ వార్ అనే చాప్టర్ ఉంది. అది చదవండి, మీకు అర్థం అవుద్ది what is the cost of war. War మనం ఈజీగా తీసుకోకూడదు. ఈ పరిస్థితుల్లో మనం అవాయిడ్ చేయడానికి కూడా కష్టం. రష్యా యూక్రెయిన్కి పోయినప్పుడు స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ అంది. మనం కూడా ఇంటర్నేషనల్గా రికగ్నిషన్ కొరకు స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ అంటాం. కొట్టేది దంచేసినట్టు కొట్టాలి. ఇట్లా పోయి ఒక బాంబు, ఒక ఏరియా, ఒక క్యాంపు, అది లాభం లేదు. ఆ రోజులు అయిపోయింది. దానికి ఎఫెక్ట్ ఏమి రాలేదు, చాలా తక్కువ వచ్చింది. మన army is possibly one of the best trained armies in the world అండి. మన దగ్గర ఎక్విప్మెంట్ ఉంది, కమిటెడ్ పీపుల్ ఉన్నారు, నేషన్ ఫస్ట్. నేను వచ్చింది ఆర్మీలోకి భారతదేశానికి రక్షణకని వచ్చాము అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒట్టి ఆర్మీలో ఇట్లాంటి వాళ్ళు ఉంటారని కాదు, సివిల్లో కూడా ఉంటారు. మీ అందరిలో చాలా మంది నేషన్ ఫస్ట్ అని ఆలోచించి దానికి చేయాలని ఆశ ఉంటుంది. కానీ మీరు దానికి ట్రైన్డ్ కాదు. మీరు ఇంకో రకంగా ఐటీలోను, ఇండస్ట్రీలోను, సైబర్ టెక్లోను సపోర్ట్ చేయొచ్చు. కానీ ఆన్ గ్రౌండ్ పోయేవాళ్ళు వీళ్ళు highly trained people, professional army మంది. ఏంటంటే వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ప్రొఫెషనల్ ఆర్మీ అంటే వేరియస్ కంటింజెన్సీ ప్లానింగ్ చేస్తారు. ఇదైతే మనం ఏం చేయొచ్చు, ఇదైతే ఏం చేయొచ్చు, ఇట్లా పోవాలంటే ఏం చేయాలి, ఒక 20, 30, 50, 100 కంటింజెన్సీస్ ప్లాన్ చేసి పెట్టుకుంటారు. దాని మీద ట్రైనింగ్ చేస్తూ ఉంటారు, అప్గ్రేడింగ్ చేస్తూ ఉంటారు. పీస్ టైంలో ఆర్మీ ఏం చేస్తుందంటే ఈ ట్రైనింగ్ డెవలప్మెంట్ చేస్తూ ఉంటుంది. వీటిల్లో ఏది చేయాలి, ఈ పరిస్థితుల్లో ఏది బెస్ట్ ఆప్షను, ఈ బెస్ట్ ఆప్షనా, దీనిలో నుంచి కొంచెం తీసుకుని దానిలో నుంచి కొంచెం తీసుకుని కలుపుకొని చేయొచ్చా, ఇట్లాంటివి వాళ్ళు డిసైడ్ చేస్తారు. బెస్ట్ థింగ్ అంటే ఏంటండి, యాక్షన్ ఏమి తీసుకోవాలి మనం ఆర్మీకి వదిలిపెట్టాలి.
ఆర్మీ యాక్షన్ గవర్నమెంట్ దగ్గరకు పోయి ప్రైమ్ మినిస్టర్కి, రక్షా మంత్రికి చూపెట్టి ఇది మేము చేయగలుగుతాము, మీరు మా గ్రీన్ లైట్ ఇస్తారా అని అడగచ్చు. వాళ్ళు గ్రీన్ లైట్ ఇచ్చారంటే యాక్షన్ అవుద్ది. గ్రీన్ లైట్ ఇవ్వటము, ఎంతవరకు వెళ్ళటము అది వాళ్ళ డెసిషన్, పొలిటికల్ డెసిషన్. ఎగ్జిక్యూట్ చేయటము is a military decision. ఒకసారి ఎగ్జిక్యూట్ చేయమని అథారిటీ ఇచ్చారంటే దాంట్లో ఇంటర్ఫేర్ కావద్దు. నెహ్రూ గారు అట్ట చేసి 1962లో ఎయిర్ ఫోర్స్ని ఫ్లై చేయనీలేదు. మీరు చైనాని బాంబ్ చేస్తే మనం ఢిల్లీని బాంబ్ చేస్తారేమో అని భయపడి నో అన్నాడు. ఎయిర్ ఫోర్స్ని ఉపయోగించకపోతే ఒక చెయ్యి వెనకాల కట్టేసి ఒక చేత్తోనే ఫైట్ చేయండి అని. ఈ పొలిటీషియన్కి వార్ సంగతి తెలియదండి. దానికి చాలా ట్రైనింగ్ కావాలి. జాయిన్ అయిన దగ్గర నుంచి 20, 30, 40 సంవత్సరాల దాకా ట్రైనింగ్ చేసుకుని వేరియస్ ర్యాంక్స్లో ఉంటారు ఆర్మీ వాళ్ళు. ఆర్మీ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అందరూ. సో ఇట్లా మీరు ఒకసారి పాలసీ డిసైడ్ చేయండి, గ్రీన్ లైట్ ఇవ్వండి, మిలిటరీని చేసే చేయనియండి. పాకిస్తాన్ ప్రస్తుతం ఇమీడియట్గా చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయండి. ఎల్ఓసి మీద ప్రాబ్లమ్స్ వస్తాయి, will sort it out. ఇంకా ఏమి టెర్రరిస్ట్ యాక్టివిటీ రాదు అక్రాస్ ఇండియా అని చెప్పడానికి కష్టం. కాశ్మీర్ వ్యాలీలోనే 50-60 మంది ఉన్నారు కదండి, వాళ్ళని పట్టుకునేంత వరకు మేము చచ్చిపోతున్నాం కదా, చచ్చిపోక ముందల ఇంకొంతమందిని చంపేసి పోతాము అని అంటే మనం జాగ్రత్తగా ఉండి అది జరగనీయకుండా చేయటానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఎక్కడో ఎక్కడో ఒకటో రెండో జరుగుతాయి, దాని మీద మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
కానీ పాకిస్తాన్ ఈ టెర్రరిజం గ్రూప్లను ఎట్లా నిర్వహిస్తుందండి సార్? ఎట్లా ట్రైన్ చేస్తుంటారు ఈ టెర్రరిస్ట్ గ్రూప్లను పాకిస్తాన్?
ఆర్మీ ఆఫీసర్స్ తీసుకుని వాళ్ళ కొంతమంది సపోర్ట్గా ఇచ్చేసి మీరు పోండి అక్కడ, మీకు సపోర్ట్ వాళ్ళు ఉన్నారు, local above ground local people ఉన్నారు అని. లోకల్ పీపుల్కి ఆ ఏరియా బాగా తెలుసండి. ఏ కొండ మీద ఎక్కడ గుహ ఉందో, ఎక్కడ ఏ దారి ఎట్లా వెళ్తుందో అని వాళ్ళకి తెలుసు. ఎంత టైం పట్టుద్ది ఇక్కడ నుంచి మీ టార్గెట్ ఏరియాకి వెళ్ళాలి అంటే అని వాళ్ళకి తెలుసు. వీళ్ళకి తెలియదు కదా, ఇంకో దేశం నుంచి వస్తున్నారు, ఇంకో ఏరియా నుంచి వస్తున్నారు, వాళ్ళకంటే తెలుసు. లోకల్ వాళ్ళు చెప్తారు. వాళ్ళకి తిండి, నీళ్లు, బట్టలు, బ్లాంకెట్స్ అవన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తారు.
వెపన్స్ కూడా.
వెపన్స్ కొంతమంది వీళ్ళు తెచ్చుకుంటారు, కానీ కొన్ని వెపన్స్ ముందలే వాళ్ళకి పంపించి వెపన్స్ తీసుకుని అక్కడ దాచిపెట్టు అంటారు. ఎందుకంటే ప్రతి వెపను ప్రతిదీ ఒక మనిషి క్యారీ చేయలేడు పాసుల మీద రావాలంటే. ఇప్పుడు పాసుల మీద మంచు పడి చాలా బ్లాక్ అయి ఉన్నాయి, నడవటం అంత ఈజీ కాదు. మీకు స్నో ఇంత దాకా ఉంటే రావటం అంత ఈజీ కాదు. అందుకని ముందల నుంచే ప్రిపేర్ చేసుకుని అక్కడ పెడతారు. ఏదో ఫ్రూట్ ట్రక్కులు పంపిస్తున్నాను అనుకోండి, దాంట్లో ఎక్స్ప్లోజివ్స్ గన్ను పెడతారు, ఎవడో తీసుకుంటాడు, తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెడతాడు. వీళ్ళు వచ్చినప్పుడు అక్కడ చేరతారు. ఏవి వెపన్స్ లేకుండా మనిషి వస్తే వీసాలో ఏదో తీసుకుని ఏదో వస్తారు కదా, ఎట్లా తెలుసుద్ది మీకు? ఇప్పుడు అన్ని వీసాలు కట్ చేశారు.
అవును.
ఉన్నవాళ్ళు ఇప్పుడు పట్టుబట్టడానికి కొంచెం ఈజియర్. ఏం యాక్షన్ తీసుకోవాలంటే మల్టిపుల్ లెవెల్స్లో యాక్షన్ అవుద్దండి. సివిల్ యాక్షన్స్, ఇది సివిల్ యాక్షన్, ఎంబసీతో డీల్ చేయటం civil action. So military action వేరే విషయం. ఇప్పుడు ఎల్ఓసిలో వాళ్ళు కొంచెం ఫైరింగ్ మొదలు పెడతారు, డెఫినెట్గా చేస్తారు. మనం రియాక్ట్ అవుతాం. రియాక్ట్ అయిపోయేటప్పుడు ఆ పర్టికులర్ పోస్ట్ దంచేస్తాం. కొంచెం మూవ్మెంట్ ఉంటుంది, పైకి కిందకి మనం పోయి కొంచెం కాంకర్ చేసుకోవచ్చు. ఇదే ఎల్ఓసి, ఇదేదో లక్ష్మణ్ రేఖ లాగా ఆలోచించాలని లేదు, మనం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. We will take over whatever required. మనకి హిల్స్ కావాలంటే హిల్స్ తీసుకుంటాం, కూర్చుంటాం. జేఎన్కే పిఓకే మొత్తానికి డెసిషన్ తీసుకోవాలి, గవర్నమెంట్ తీసుకోవాలి. గవర్నమెంట్ తీసుకుని okay go ahead and take it అంటే ఎంత టైం అండి ఆర్మీ చేయాలంటే? వారం 10 రోజులు, 2 వారాల్లో మొత్తం అయిపోద్ది. పాకిస్తాన్ వాళ్ళు క్వైట్గా కూర్చోరు, కానీ వాళ్ళు యాజ్ it is వాళ్ళ వెస్టర్న్ సైడ్ ఆ బోర్డర్లో ఫైట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి మెటీరియల్ మెన్ ఎక్కడున్నారండి? జూనియర్ ఆఫీసర్స్ పాకిస్తాన్లో ఆసిమ్ మునీర్ జనరల్ గారికి లెటర్ రాసి పంపించారు. ఏమని? We don't find you commanding things properly, we think we are being disregarded, this army is not going right అని మ్యూటోనియస్ లెటర్స్ రాస్తున్నారు కదండి. అది మ్యూటినీ లాగానే ఉంటుంది కదా, పేరు పెట్టలేదు కానీ పంపిస్తున్నారు కదా, అది న్యాయం కాదు కదా.